హాయ్ ఫ్రెండ్స్, ఈ పాది అనేది ఎలా కట్టానా అనేది చెప్తాను. పాది ఎట్ట కట్టానా ఏందా అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, తప్పనిసరిగా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కట్టి ఒక ఇరవై సంవత్సరాలు పైన అయిపోతుంది. అప్పుడు ఆ దినాలలో ఇది కట్టి చాలా రోజులు అవుతుంది. అప్పుడు పూరిండ్లు ఎక్కువగా ఉన్నాయి, మాకైతే ఇక్కడ కాలనీలు లేవు. చూడండి ఎలా ఉందబ్బా, తాడైతే ఈ విధంగా కట్టేసి ఉంటుంది. రెండు బిట్లుగా అయితే కట్టున్నాను దీన్ని. ఈ ఏం కమ్మిలు అనుకుంటున్నారంటే, ఏం కమ్మిలు అనుకుంటున్నారు మీరు? ఈ గొడుగు కమ్మిలు. ఇవి గొడుగు కమ్మిలతో నేనైతే తయారు చేశాను. ఈ కాల్చి బాగా కాల్చి ఈ కొసలు అప్పుడు వంచి పెట్టుకోవాలన్నమాట. రౌండ్ రౌండ్ ఒలుచుకొని అప్పుడు ఎదురు బుల్లలు అయితే శివి వీటికి కింద ఒక తాడు, ఇక్కడ చూస్తుండ్రా, ఇక్కడ మామూలు తాడు వస్తుంది, ఇక్కడ ఎంటికల తాడు వస్తుంది అనమాట పైన. ఇదే అనమాట. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎంటికల తాడు మామూలుగా పేడాను అనమాట. పేడి అప్పుడు రౌండ్ ఆఫ్ చేశాను. దీనికి వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు పెట్లు అనమాట. ఒక దానికి ఒక పెట్టుకొచ్చి ఐదు. ఇవన్నీ ఊడిపోయి పాతది పాతదైపోయేసి ఇవన్నీ మళ్ళీ లైన్లో పెట్టాలి దీన్ని. ఇవన్నీ విధంగా ఊడిపోండి, చాలా రోజులు అయిపోయింది. ఈ కమ్మిలు గొడుగు కమ్మిలు పాత గొడుగులు ఉంటాయి, దొరికినప్పుడు జాగ్రత్తగా దాచిపెట్టుకునేది. ఈ విధంగా కమ్మిలు ఎందుకు కట్టానంటే అప్పుడు మామూలుగా ఎదురు పొలాలతో కట్టా. ఇయ్యే ఎదురు పొలాలు అంటే ఈ సైడ్లు ఉండేటివి. ఎదురు పొలాలతో కడితే ఎదురు పొలాలు మామూలుగా తడికి ఇరిగిపోయేది అనమాట. ఏడన్నా వేసినప్పుడు పలక్ ఇరిగిపోయేసేది ఈ పొలలు. అందుకని ఇవి అయితే కట్టే శాశ్వతంగా ఉంటాయని. అప్పుడైతే ఇప్పుడు ఈ సైడ్ నా ఇట్లా ఎందుకుందో తెలుసా, ఈ సైడ్దే ఈ తడికి లోపలికి ఈ ఎలకలు పోయి కొట్టుకోకుండా అన్నమాట. ఇది ఈ మూత, దీనికి మూతలాగా వేసేసాను. రెండు పక్కల ఉంటుంది మూత, ఇందాక చూపించాల్సింది చూపించలేదు. ఈ విధంగా మూత ఉంటుంది, లోపలికి ఈ ఎలకలు అవి పోయి కొట్టుకోకుండా.
ఈ అడ్డ కమ్మిలన్నీ మామూలుగా కటింగ్ చేసుకున్నా, ఇట్టా నిలువుగుండేటి ఇటు అడ్లో కటింగ్ చేసుకున్నాను. కటింగ్ చేసుకొని ఈ మామూలు వైర్లో ఉంటుంది సన్న తీగి, అవి కాల్చుకుంటే అప్పుడు వైరు వస్తుంది అన్నమాట. ఆ వైరు చుట్టినట్టు అనమాట. చుట్టాను. చుడితే అప్పుడు పూరిన్లు ఉండేది, అప్పుడు ఎక్కువ పూరిన్లు ఉండేవి. అప్పుడు ఏం చేసేదంటే ఆడవాళ్ళు తలకాయ తల దువ్వేదను ఎంటుకలు ఉండ చుట్టేసి రెప్పలలో దొప్పెట్టేసి ఉండేది ఈ ఎంటుకలు వాళ్ళు అప్పుడు. అప్పుడు దినాల్లో ఇప్పుడు దొరకవు ఎంటుకలు, దొరికితే దొరకవేమో తెలియదు నాకు కూడాను. అప్పుడు ఇంటింటికి రెప్పలు మొగుదాల సూర్లో దొప్పెట్టేసి ఉండేది. తాటాకులు వరుసగా లైన్లు కొంటే వాటిల్లో దోపేసి ఉండేది. అప్పుడు పోయే అప్పుడు పోయేదాన్ని నేను ఆమె రెప్పలో చూసేది, చూస్తే ఉండేది గుత్తులు ఎంటుకలు. ఆమె అవి తెచ్చేసుకొని ఆమె అయ్యి పేడేసి ఈ విధంగా అయితే పాది అయితే రెడీ చేశాను. అప్పుడు ఇది కింద మామూలు తాడేసాను. ఇది పేడిది డబల్ వస్తుంది అనమాట. ఈ టంగోసు పట్టుకొని ఉంటుంది అనమాట. టంగోసుని
ఎంటుకలు.
ఎంటుకలు పట్టేసి ఉంటాయి, ఎంటుకలు పట్టేసి ఉంటాయి. అటు ఇటు గాలికి పాకోకుండా. ఇప్పుడు అవి లేవనుకో గాలికి వెళ్ళిపోతే పక్కన పక్కకు తిరిగిపో ఉంటుంది అనమాట టంగోసు. అందువల్ల పిట్టలు అయితే పడవు ఇందులో. రెండు పేటలు వేసేసి ఇప్పుడు ఇప్పుడు ఇది అనుకో బయటకు వచ్చేసి ఉంటుంది. ఇది ఇది ఇటు బయటకు వచ్చేసి ఉంటుంది, అది అటు తిరిగిపోద్ది, అటు తిరిగిపోతుంది. అందుకని దీని మామూలుగా అయినా వచ్చేస్తుంది. ఈ దీంట్లో ఇటు పెట్టినా కూడా ఈ డబల్ వేసి ఇటు పెట్టినా ఈ ఎంటుకలు అనేది పట్టుకోవాలి, పట్టుకుంటాయి అన్నమాట. ఈ ఎంటుకలు లేవనుకో దీన్ని పట్టుకోవు. ఎంటుకలు ఉంటే ఎంటుకలు తాడైతే పట్టుకుంటుంది. ఎంటుకలు లేవు ఇట్లాంటి నునుపు తాడారనుకో మళ్ళీ మామూలుగా బయటకు వచ్చేస్తుంది అది. ఆ విధంగా అనమాట. అప్పుడైతే ఇప్పుడు విధంగా వేస్తుంది కదా ఇదే, ఆ విధంగా వచ్చినట్టు వచ్చినట్టు పడిపోతాయి. ఇది ఇప్పుడు అప్పటికే పాతదైపోయింది, ఉచ్చులు తప్పిపోయినాయి అనమాట. ఆడాడ ఇవన్నీ సదరంగా పెట్టుకొని ఒక రోజు యాట చేయాలి.
చాలా రోజులు ఇలా యాట చేసేది ఇంత.
చాలా రోజులు అయింది యాట. అయితే దీనికి కట్టినలాగా కూడా యాట బాగా జరిగి ఉంది. యాట మంచి మటుకు పాది పెట్టినప్పుడు బాగా పడి ఉన్నాయి కౌంజులు అయితేను.
ఒకరోజు ఎన్ని నువ్వు తెచ్చిందే?
ఒకరోజు ఎన్ని తెచ్చింది, నాలుగు పడ్డాయి ఒకరోజు.
మూడు. కూతురు ఉండేటప్పుడు.
ఆట
పూరిల్లు ఉండేటప్పుడు కదా, ఉదయాన్నే వెళ్ళేవా రోజా?
ఊరిళ్ళు ఉన్నప్పుడు ఇవన్నీ ఊడిపోయినాయి, ఇవన్నీ బాగా సరే స్టడీ చేసి పెడతాము. ఈ అది అలా ఎంట్రుకలు తాడు పేడి కట్టానని చెప్పాను కదా, నేను అలా అయితే కట్టాను.
గౌతమ్ పీసేసి
అందులో మళ్ళీ గోతం పీసేసి కలిపి అప్పుడు పేడి పేడి అయితే కట్టాను. కడితే బాగానే వచ్చింది. అంతకుముందు మామూలుగా ఎదురు బేళ్ళతో కట్టిన అది చాలా రోజుల తర్వాత ఉలికి తినేసి చెడిపోయింది. అది పోయిన పాట అప్పుడు ఈ గొడుగు కొమ్మిలతో అయితే కట్టాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మీరు ఏట్లతో కడుతుంటారో వాటితో ఏటలు చేస్తుంటారు కదా, ఏటలు చేసేవాళ్ళు ఎట్ట కట్టుంటారో అనేది కామెంట్ చేయండి. ఇక్కడ ఒకరు లావు పడ్డది ఇక్కడ
ఏంటికలు
ఎంటుకలు, ఈ ప్లాస్ ప్లాస్టిక్ ఎంటుకలు ఉన్నాయి నా చూడంగా.
ఏంటికలన్నీ ఎక్కడెక్కడ ఎంటికలన్నీ తెచ్చి కట్టేసి
ఏడాడ సవరాలు పాత పాత సవరాలు దొరికితే సవరాలు తెచ్చేసాను. ఇవన్నీ అప్పుడు చాలా రోజుల సంగతి ఇది. ఇవన్నీ అప్పటికే పోయేసి ఉన్నాయి. ఏటకి పోతే మటుకు తప్పనిసరిగా మటుకు రెండు మూడు నాలుగు ఐదు కౌన్సుల దాకా చేస్తుంది పాది ఏట మటుకు. జాగ్రత్తగా చేసుకుంటే వస్తువు అనేది ఎన్ని రోజులైనా ఉంటుంది. ఆ వస్తువుని మనం జాగ్రత్త చేయలేని పరిష్కారంలో ఎక్కువ రోజులు రాదన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒక స్టెప్ చూపిస్తా చూడండి. ఇదిగో దీనికి కూడా ఈ సైడ్ను మూత ఉంటుంది అనమాట, లోపలికి ఎలకలు బాకోకుండా. అప్పుడైతే పాదులు కడుతున్నాను, పాది కట్టి యాడ్ చేసేది. ఇప్పుడైతే వల కట్టి వాళ్ళతో చేపలు యాడ్ చేస్తున్నాను కాబట్టి ఆ వీడియోలు కూడా చేపలు అవి బట్టే చూపిస్తున్నాను. మీరు క్యామెంట్లో కానీ వీటితో యాడ్ చేసేది చూపించమంటే ఒకరోజు చూపిస్తాను. కౌంజులు అయితే దుమ్ము దుమ్ముగా పడిపోతాయి, చూపించేస్తా.
రొయ్యలు పట్టేదానికి పోతుంటే నువ్వు పెట్టలేక ఏం చేస్తున్నావా?
పాది ఇప్పుడైతే అసలు కట్టలేను. ఇప్పుడు ఈ గొడుగు కొమ్మిలు దొరికేది కష్టం, ఈ దీనికి ఎంటుకలు దొరికేది కష్టం. అప్పుడు ఏదో ఏడబట్టినా ఉండేది దొరుకుతున్నాయి కాబట్టి దడబడ కట్టేసాను. అప్పుడు ఏటా ఇదే చేస్తున్నాం కాబట్టి అప్పుడు వలాటలు కూడా లేవు. వలాటలే ఉండేది ఈగడ కట్టేటప్పుడు. కాకుంటే ఇది వీడియో ఎప్పుడు చేయలేదు. చూశారు కదా ఈ నేను ఎలా కట్టింది చెప్పాను అనుకుంటున్నాను. ఎత్తుకొని వెళ్ళేది ఏటకైతేను వెళ్తా ఉన్నాను ఏటకే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేటకైతే వెళ్తా ఉన్నాను. బాయ్. ఈ విధంగా చెట్లలో పుట్టల్లో దూరి వెళ్తాయి, మండ్లు తగులుతూ ఉంటాయి కొమ్మలలో పాదెత్తుకొని ఏటకైతే వెళ్తా ఉన్నాను. బాయ్.